ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు పత్రదీపం వెలిగించాలి అని చెప్తుంది. అంటే తామర ఆకు కానీ, అరిటాకు కానీ, పారిజాతపు ఆకులు కానీ, లేదా తమలపాకులు కానీ, ఇటువంటి ఏదైనా రెండు ఆకులు తీసుకొని ఆ ఆకుల పైన చిన్నగా వెన్నపూస పెట్టాలి. దానిపై మట్టి ప్రమిదలు పెట్టాలి. అలా రెండు దీపాలు ఇంటి బయట, రెండు దీపాలు ఇంటి లోపల దేవుడి గదిలో, రెండు దీపాలు తులసి చెట్టు దగ్గర, ఇలా 6 దీపాలు వెలిగించి ఇంటి దేవతని పూజించి స్మరిస్తే మీది ఎటువంటి కష్టంలో ఉన్నా ఆ కష్టం తగ్గుతుంది. వెన్న ఎలా కరిగిపోతుందో అలా ఖచ్చితంగా కష్టాలు తగ్గుతాయి. రెండోది, ఈ విధానంగా దీపం వెలిగిస్తే అక్కడ బయో ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ ఎనర్జీ అనేది మనపై ప్రభావం చూపిస్తే మానసిక ప్రశాంతత వస్తుంది. మరియు సంతానం లేని వారికి త్వరలోనే సంతాన యోగం ప్రాప్తిస్తుంది.